Praise lord. దేవుని పేరిట మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇంతటి మహా అవకాశాన్ని ఇచ్చిన వందనాలు. అందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నేను ఒక వీడియో చూశాను. మన దేవునికి ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందంటే ఈ వీడియో ద్వారా మీరు కూడా చూడాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను.
నూనెతోటి ఒక శివ ఏమంటారు శనికి మాత్రమే చేపిస్తుంది, ఇంకెవరికి చేయించదు. మరి వీళ్ళు అభిషేకం చేస్తారంటే గది శనితోనే సమానం కదా. అంటే దీపం పెట్టినా శని అభిషేకం చేసినా ఒక్కటే. ఇక కార్తీక మాసం, శ్రావణ మాసం, అయ్యప్ప మాలలు, బోనాలు ఇవన్నీ హిందువులకి ఇక కరెక్ట్ కాదబ్బా. ఒక్కటే యేసు ప్రభు పుట్టినరోజే పండగ, ఇక గుడ్ ఫ్రైడే ఒకటి మాత్రమే మాకు పండుగ అనుకునే క్రైస్తవులు స్వామి హిందువుల కంటే ఎక్కువగా కూడా దీపారాధనలు చేస్తాండ్రు, అభిషేకాలు చేస్తాండ్రు, విగ్రహారాధనలు చేస్తాండ్రు, కొబ్బరికాయలు కొడతాండ్రు, బోనాలు ఎత్తుతాండ్రు, మాలలేస్తాండ్రు. అయ్యయ్యో గోవిందనామాల్లాగా ఏసునామాలట. ఇంటంటే షోలు మూసుకోలేక ఎట్లా ఉంది. దీన్ని కూడా చూపిస్తా, వీడియో చూస్తూ ఉండండి, మాట్లాడదాం. ఇది శ్రీశానికి ఒక ఆవిడ పోస్ట్ చేసింది, దీనికి పాటలు కూడా ఉన్నాయి, మళ్ళా ఆడు కాపీరైట్ కొడతాడు. ఇగో చూసిండ్రా, శనాభిషేకం ఏసయ్యకే మొదలు పెట్టిండ్రు. మనం శనిదేవుడికి అభిషేకం చేసి స్వామి నువ్వు మా జీవితాల్లో నుంచి మంచి ఇవ్వు, శని బాధలు మాకు గలగకుండా చూడు అన్నట్టుగా యేసు ప్రభు కూడా తైలం పోసి స్వామి నువ్వు మా జీవితాల నుంచి దూరంగా పోయి మా జీవితాలకు మనశ్శాంతి అని మొక్కుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఆరారారే ఈ చిత్రం విచిత్రం ఏడ చూడలేదమ్మా. Welcome to Christian Karthika Deepotsavam. Orders కూడా ఉన్నాయట గిందులో. ఏమని? టెంపుల్ స్టాచ్యూసు, అభిషేకమ్స్, ఫ్లవర్స్, ల్యాంప్స్, 360 ల్యాంప్స్. అబ్బాబ్బాబ్బా, హే బ్రదర్ ఏంది ఇది? ఈనేటోడు ఎర్రోడు చూసేటోడు పిచ్చోడు అయితే గిట్నే చేస్తారనేది ఏం కావచ్చు. కనబడుతుందా చక్కగా? మళ్ళీ దీని గురించి చాలా గొప్పగా రాసిండ్రు, చదవడానికే గలీజ్ కనిపిస్తుంది. ఇగో ఏమని రాసిండ్రంటే, ఏం కావాలి? పూజలు వ్రతాలు కావాలి, కానీ పేరు మాత్రం క్రిస్టియానిటీ ఉండాలి. ఏంది మీ బైబుల్లో ఏడుంది ఆచార వ్యవహారాలు? నిజమే కదా.
చూసిండ్రు కదా, నిజం చెప్పుండ్రి, బైబిల్లో ఏడైనా ఉందా? అసలు విగ్రహారాధనే తప్పు కదన్నా. మరి గీ శిలువారాధన ఏందన్నో? నుదుటిన బొట్టు లేదు కానీ దీపం వెలిగిచ్చేస్తాండ్రు. బాబ్రే, ఇది ఏంది, గీ లెక్కేంది, అర్థమే కావట్లే. చర్చ్ అనుకుంటా ఇది నాకు తెలిసి చర్చా లేకపోతే హిందూ దేవాలయాన్నే కబ్జా చేసి రబా. వెనక నిజంగా నేను తైలాభిషేకం శనేశ్వర స్వామి గురించి చెప్పింది చూడండి, గట్నే బండరాయితో, నల్ల బండరాయితో కట్టేసిండ్రు. ఎంతమంది కార్తీక హిందువులు ఒకసారి చూడండి, మీరు కార్తీక దీపాల కోసం తెల్లారుజామునే లేచిపోయి దీపాలు పెట్టిండ్రా? వీళ్ళు చూసిండ్రా ఎట్లా పెడతాండ్రో? అనో ఇదంతా పొయ్యే కాలం వచ్చే జరుగుతుంది. అదేందక్క పొయ్యే కాలం అంటామంటే, ఇగో వీళ్ళు ఏమనుకుంటారంటే మేము హిందువులందరినీ మతం మార్చి గొప్పోళ్ళం అని అనుకుంటారు. వీళ్ళకి తెలవంది ఏంది అంటే హిందువులు క్రైస్తవంలోకి వస్తున్నా కొద్దీ క్రైస్తవం హైందవంగా మారుతోంది. మీ ఆచార వ్యవహారాలని కాలరాసి విగ్రహారాధన తప్పు అనే మీ చేత విగ్రహారాధన చేపిస్తాండ్రు. ఇక క్యాండిల్ తప్ప మరొకటి లేదు అనే మీ చేత దీపాలు పెట్టిస్తాండ్రు, బోనాలు ఎత్తిస్తాండ్రు, గోవిందనామస్మరణలాగా యేసునామస్మరణలు చేపిస్తాండ్రు.
ఈ వీడియో చూశారు కదా. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ఇలాగే తయారవుతున్నారు. ఎందుకంటే ఈ వీడియో ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. అన్యజనుల్లో నా నామానికి అవమానం తెచ్చేది మీరే కదా. రోమా రాసిన పత్రిక 2:24లో దేవుడు సూటిగా చెప్పేశాడు, మన ద్వారా దేవుడికి అవమానం వస్తుంది, మన ద్వారానే, కేవలం మన ద్వారా. ఆయన పరిశుద్ధుడు కాస్త అపవిత్రతలో కలిపేస్తున్నారు. ఏం నేర్పిస్తున్నారు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు? ఈ రోజున మూఢనమ్మకాలు, మూఢాచారాలు. ఇప్పుడు ఆ సిస్టర్ గారు ఏమంటున్నారు? దేవుడి మందిరానికి వెళ్తున్న మీరు మా ఆచారాలు పాటిస్తున్నారు, మీరు ఏకంగా హిందూ తత్వాన్ని పాటిస్తున్నారనే మాట ఇప్పుడు ఎవరికి అవమానం ఆ మాట? ఆ మందిరము ఏ మందిరమో మనకు తెలియదు. కానీ ఈ రోజున దేవుడు చాలా బాధపడుతున్నాడు. అన్యజనుల్లో మీకు రక్షణ ఇచ్చి మీకోసం ప్రాణం పెట్టిన నన్ను మరచి, నా పరిస్థితిని మరచి నీవు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు మా స్థితిగతులు దేవుడు మార్చిన దేవుణ్ణి అవమానపరుస్తున్నారు? అన్యజనుల్లో దేవుడు ఎంత మాత్రం ఇష్టపడతాడు?
ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక సిస్టర్ గారు, ఆర్టీవీ సిస్టర్ గారు అంటున్నారు, మీకు ఏ పోయే కాలం వచ్చేసిందంట. ఎంత మాటలు దేవుడికి అవమానం తెస్తున్నాం మనం. ఈ రోజున అన్యజనుల ఆచారాలు క్రైస్తవులో కలిసిపోవటం ఏంటి? దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? మనం ప్రత్యేకించబడిన వారం, మన పరిశుద్ధులము, పరిశుద్ధుల సావాసంలో ఉండాల్సిన వారు. ఈ రోజున అన్ని ఆచారాలు మన క్రైస్తత్వంలో, సంఘాల్లో, సంఘ బిడ్డల్లో ఉండటం ద్వారా ఈ రోజున దేవుడి నామానికి అవమానం తెస్తున్నాం. అందుకే ఈ వీడియో చూసినప్పుడు చాలా బాధేసింది. మనమే ఎంత బాధపడుతున్నామే, దేవుడు ఇంకెంత బాధపడుతున్నాడు. అయ్యో నా పిల్లలు నన్ను అవమానపరుస్తున్నారు. రక్షణిచ్చి నిన్ను కాపాడి నిన్ను పోషించి నీ కుటుంబాన్ని రక్షణతో ఆయన పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే బిడ్డలు ఈ రోజున దేవుడికి అవమానం. కేవలం ఏ తప్పు చేయట్లే, మీరు కేవలం ఒక భయాన్ని ఏర్పరచుకుంటున్నారు. మనుషులు చెప్పే మాటలు విని దేవుణ్ణి వదిలిపెట్టేస్తున్నారు. అయ్యో నా దేవుడికి అవమానం వస్తుంది, నా దేవుడికి చాలా అవమానం కలుగుతుందన్న మనస్సు మీలో లేదు కాబట్టే ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని, ఆ చర్చి ఎవరో తెలీదు, ఏ డినామినేషన్ ఇలాగ బ్రతుకుతుందో, సంఘాల్లో సేవకులు నేర్పాల్సింది ఇదే, ఆచారాలు పాటించొద్దు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, మనము పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధ మార్గంలో నడవాలని చెప్పాల్సిన సేవకులు ఏమైపోతున్నారు? ఎందుకు విశ్వాసులు ఇలాగైపోతున్నారు? దేవుడి నామానికి మహిమ తేవాల్సిన మనం ఆయన నక్షత్రం వల్లే మనం చేయాలనుకుంటే చీకట్లో కలిసిపోతున్నాం, చీకటి ఆచారాలకు లోబడిపోతున్నాం. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నా నామాన్ని అవమానపరచొద్దు. మీరు ఎలా ఉండాలో ఉంటే వెచ్చగా ఉండండి, నునివెచ్చ ఎలాగైనా ఉండండి, కానీ నా నామానికి అపవిత్రత రానియకండి. మీ క్రియల వలన, మీ విశ్వాసం వలన నాకు మహిమ రావాలి తప్ప అవమానాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, ఒక సిస్టర్ గారు ఎంత దేవుడిని అవమానపరుస్తూ, క్రైస్తవులు అంటే కేవలం మా ఆచారాలు పాటించేవారిగా వాళ్ళకేదో బానిసత్వంగా మాట్లాడుతున్నారు సిస్టర్ గారు. మనం ఇంకేం చెప్తాము? అన్యజనులు ఏం చెప్తాము? ఏం మార్గం, వాళ్ళని మార్చగలము? వాళ్ళు కూడా అదే అంటారు, మీరు చేసేది మేము చేస్తున్నాం కదా, అందులో తప్పేముంది అంటున్నారు. విగ్రహారాధన తప్పని మనం చెప్తున్నాము, వాళ్ళు మీరు కూడా విగ్రహారాధన చేస్తున్నారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఒకసారి నీ మనసు మార్చుకో. ఎందుకంటే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఒక్కరి పరిస్థితిని మార్చే దేవుడు చెప్తున్నాడు. ఒక్కసారి ఆలోచించే. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం దేవుని ఏడిపిస్తూ కూర్చుంటావు? ఆయన రాకడ దగ్గరలో ఉన్నాం మనం. సూచనలు కనపడుతున్నాయి, పరిస్థితులు చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ ఈరోజు కూడా నువ్వు మారకపోతే, వాళ్ళ అన్నయ్య మాట ఒక్కటే అంటున్నారు, మీ దేవుణ్ణే మీరే కదా సిలువ వేసింది. మన దేవుణ్ణి మనమే మళ్ళీ మళ్ళీ సిలువ వేసేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఆయన గాయాలు రేపేస్తున్నా. అందుకే దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, నా గాయాలు రేపకండి, నా గాయాలు రేపొద్దు అంటున్నాడు. ఈరోజు రేపుతోనే ఉన్నాం, రేపుతూనే ఉన్నాం. మార్చాల్సిన బిడ్డలను మార్చకుండా దేవుడికి అవమానం తెస్తూనే ఉన్నాం. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ వీడియో చూడగానే ఎంత అవమానము దేవుడికి, ఎంత అవమానము ఒకసారి ఆలోచించే. వాళ్ళని చూపిస్తూ మనం వాళ్ళకి మాదిరితనంగా ఉండాల్సింది పోయి ఇప్పుడు వాళ్ళలాగానే మనం జీవిస్తున్నాం. మనం కొబ్బరికాయలు కొట్టడం ఏంటి? మనం అగరత్తుబులు లెగ్గించడం ఏంటి? దేవుడు ఎక్కడైనా చెప్పాడా ఇలా చేసినట్టు? పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా ఉందా? ఏంటి ఈ ఆచారాలు? దేవుడి ఆచారాలు కలిపేస్తున్నారు. ఆయన పవిత్ర నామాన్ని పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది దేవదూతలతో కొనియాడబడుతున్న పరలోకములో ఆయన నామానికి మహిమ వస్తుంది. కానీ ఈ భూమి మీద మాత్రం ఆయన నామానికి మహిమ తేని స్థితిగతుల్లో మనం ఉన్నాం. కనుక మన తండ్రి ఎంతో ఏడుస్తున్నాడు. మన తల్లిదండ్రులు మన కళ్ళ ముందు ఏడుస్తేనే అయ్యో అని అల్లాడిపోతాం. అలాంటిది పరమ తండ్రి ఏడుస్తున్నాడు, నా నామానికి నా బిడ్డల ద్వారానే కదా. నువ్వు మారితే ఆయన నామము మహిమ వస్తుంది. ఈరోజు ఎవరైతే మార్పు లేని వారు ఉన్నారో, ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మీరు మారాలి, మారి మీ బ్రతుకును మార్చుకోవాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో చెప్తుంది అనగా మీరు మారతారని నమ్మకంతో విశ్వాసంతో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోనండి. ఆయన రోమా రాసిన పత్రిక ఆయన అంటున్నాడు కదా, రోమా రాసిన పత్రిక ఒకసారి చూద్దాం. వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టే కదా దేవుడి నామానికి అన్ని జనులు దూషింపబడుచున్నారు. ఇప్పుడు దేవుడి ఆయన నామాన్ని పట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తే అన్ని జనులు ఒప్పుకుంటారా? దూషిస్తున్నారు. మీరు మా పద్ధతులు నేర్చుకొని మా పైన మీరు చలాయిస్తున్నారని ఈ రోజున క్రైస్తవులు, సేవకులను అందరూ ఎందుకు ఈ గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? కారణం ఇదే కదా, వాళ్ళ ఆచారాలు మనం పాటించడం ద్వారా కదా.
యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించేయండి. మీ మనసును మార్చుకొనండి. మిమ్మల్ని మీ దేవుడు, ఆ దేవుడి యొక్క నామానికి అవమానం తేకండి. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించాలనుకుంటే ఆయన అవమానపరుస్తాం ఎంతవరకు నీ హృదయానికి అప్పచెప్తున్నాను. కనుక మార్చుకోండి, మలుచుకోండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మీ కుటుంబాలు ఆచార భక్తులకు వెళ్లకుండా ఉండునుగాక.